తమ అమూల్యమైన ఓటును వినియోగించుకున్న రామగుండం ఎమ్మెల్యే దంపతులు. పార్లమెంటరీ ఎన్నికల్లో భాగంగా పెద్దపల్లి పార్లమెంటు స్థానానికి జరుగుతున్న ఓటింగ్ కార్యక్రమంలో రామగుండం ఎమ్మెల్యే దంపతులు మక్కాన్ సింగ్, మనాలి రాజ్ ఠాకూర్ స్థానిక 22వ డివిజన్లోని పోలింగ్ స్టేషన్ 29లో అయోధ్య నగర్ రామగుండంలో వారి అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఓటు హక్కు వినియోగించుకోవడం ప్రాథమిక హక్కుగా పౌరులుగా మనందరి బాధ్యత అని, తప్పకుండా రాజ్యాంగం ప్రసాదించిన హక్కుగా భావించి ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేశారు.
జరుగుతూ ఉంది ఈరోజు ఓటింగ్. పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గ ప్రజలందరూ కూడా కోరుతా ఉన్నా, దయచేసి ఇంట్లో నుంచి అందరూ కూడా మీకు ఉన్నటువంటి హక్కు, ఓటు హక్కును వినియోగించుకోవడానికి బయటికి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. ఈరోజు భారతదేశాన్ని కాపాడడానికి, అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని కాపాడడానికి, రిజర్వేషన్లను కాపాడడానికి ఇలా భారతదేశం అంతా ఒక్కటైంది. ఇలా మార్పు జరగాలని కోరుకుంటా ఉంది. ఆ మార్పు కాంగ్రెస్ పార్టీ దోపిడీ, అవినీతి, ఈ దేశాన్ని ప్రైవేటు పరం చేస్తానుకున్న బీజేపీ, బీఆర్ఎస్లను తుదిముట్టడానికి ఈరోజు యావత్ తెలంగాణ ప్రజలు ఇలా సిద్ధంగా ఉన్నారు, దేశ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. రామగుండంలో కార్మిక బంధువులు, అదే మా కర్షక బంధువులు, విద్యార్థులు, నిరుద్యోగులు అందరూ కూడా ఒక్కటై ఇలా రిజర్వేషన్లు కాపాడుకోవడానికి దేశ సంరక్షణ కొరకు చేగుర్తు ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం.